హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్స్, అలాగే names కోసం వీడియోస్ పెట్టడం అనేది జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. అలాగే మనము మొబైల్ నెంబర్ కోసం చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. అలాగే names కోసం కూడా చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. ఎందుకంటే మనము మీ పేర్లు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఉండొచ్చు కాబట్టి names కోసం చూడండి. న్యూమరాలజీ పరంగా ఎవరి పేరు ఎలా ఉండాలి, ఏంటి, ఎవరి పేరులో రాంగ్ నెంబర్స్ ఉన్నాయి, ఎవరి పేరులో పాజిటివ్ రిజల్ట్ ఇచ్చే నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది చెప్పడం జరుగుతుంది, చెప్పడం జరిగింది. అలాగే చెప్పడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ వీడియోస్ అంటే మీ పేర్ల గురించి కూడా ఏదో ఒకరు చెప్పడం జరుగుతుంది. అలాగే మొబైల్ నెంబర్ కోసం చెప్పడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ ప్రతి ఒక్కరూ వాడడం అనేది జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా ఫాలో చేస్తే మీ మొబైల్ మీరే అంటే మీ మొబైల్లో ఎలా ఉంది ఏంటి అనేది మీకు మీరే తెలుసుకోవడం జరుగుతుంది. కొత్తగా మొబైల్ అంటే సిమ్ తీసుకునేటప్పుడు ఏ విధంగా ఉండాలి ఏంటి అనేది మీకు మీరుగా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొట్టండి. కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు వీడియోని ఎండ వరకు చూడండి. ఎండ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవడం అనేది జరుగుతుంది కాబట్టి. అయితే మనము ఈరోజు మొబైల్ నెంబర్లో జోడీస్ కోసం తెలుసుకుంటున్నాం. అలాగే మొబైల్ నెంబర్లు జోడీలు ఏ విధంగా చూడాలి ఏంటి అనేది వీడియోస్ పెట్టడం జరిగింది. అలాగే ఏ ఏ జోడీసు పాజిటివ్ జోడీసు, ఏ జోడీసు నెగిటివ్ జోడీసు అవి కూడా చెప్పడం జరిగింది. అవి కూడా చూడండి. అయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్న జోడీ ఏంటంటే 29 కానీ 92 కానీ ఈ జోడీ ఎవరి మొబైల్లో అయినా ఉంటే ఎలా ఉంటుంది, 29 కానీ 92 కానీ ఈ జోడీ ఉంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. అయితే మామూలుగా ఇప్పుడు ఇది చంద్రుడు కుజుడు అనమాట. ఈ కలయికలో ఈ జోడీ ఉండడం అనేది జరుగుతుంది. అయితే మామూలుగా ఇది ఏంటంటే నేమ్స్లో కానీ జోడీ అంటే కాంబినేషన్ నేమ్స్లో కాంబినేషన్లో ఇటువంటి వాటిల్లో ఇవి వస్తే ఏంటంటే నెగిటివ్ రిజల్ట్ ఇవ్వడము గట్రా ఇలాంటివి జరుగుతుంటాయి మన నేమ్స్లో గట్రా అటువంటి వాటిల్లో. కానీ ఇదేంటంటే మొబైల్లో మనకి ఈ జోడీ ఉంటే చంద్రుడు కుజుడు అనమాట. ఈ జోడీ ఎవరి మొబైల్లో ఉన్నా సరే ఇది చాలా వరకు పాజిటివ్ రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. వీళ్ళకి హెల్త్ పరంగా కానీ మనీ పరంగా కానీ అన్ని రకాలుగా కూడా వీళ్ళకి మంచి రిజల్ట్ ఇస్తుంది అని చెప్పొచ్చు అనమాట. ఈ జోడీ ఉండేవాళ్ళు చాలా వరకు ఎక్కువ బ్యాంక్ సెక్టార్లోన, అలాగే ఫైనాన్స్ సెక్టార్లోన, అలాగే రియల్ ఎస్టేటు, ఇంకా చాలా రంగాలలో ఈ ఉండే వాళ్ళకి అంటే చేసే వాళ్ళకి ఈ జోడీ బాగా పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ జోడీ ఉండే ఏ ఒక్కరికైనా సరే మంచి రిజల్ట్ ఇవ్వడము జరుగుతుందని చెప్పొచ్చు అనమాట. ఇది ఎందుకంటే ఈ జోడి చంద్రుడు కుజుడు కలయికలో ఈ జోడీ రావడం జరుగుతుంది కాబట్టి ఈ జోడీ ఎవరి మొబైల్లో అయినా సరే ఉంచుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఇది అంటే కొత్తగా సిమ్ తీసుకుని ఎవరు తీసుకున్నా సరే ఈ జోడీ ఉండేలా చూసుకోవడం కూడా చాలా వరకు మంచిది. అలాగే ఏంటంటే ఇది ఇప్పుడు 2 అనే నెంబరు ఇప్పుడు 9 పక్కన ఉండేటప్పుడు పర్లేదు. అలాగే మనకి ఎక్కువగా రెండు అనేవి లేకుండా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది అనమాట. అంటే ఇదేంటంటే ఎక్కువగా వీళ్ళకి అంటే ఎక్కువ రిల్లు ఉంటే మొబైల్లో ఎక్కువ రిల్లు ఉంటే ఏంటంటే వాళ్ళకి అంటే ఇది వాళ్ళు ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, అంటే ఈ విధంగా ఉండడం గట్రా ఇటువంటివి ఎక్కువ జరగడం గట్రా జరుగుతుంటాయి అనమాట. ఈ రెండు ఏంటంటే మనసు క్యారెక్టర్ కాబట్టి ఇది ఎక్కువ నెగిటివ్లోకి వెళ్ళడము ఇటువంటివి జరుగుతుంటాయి అనమాట. కాబట్టి ఎక్కువ రిల్లు లేకుండా ఏంటంటే ఇలాగా అంటే మంచి జోడీ పక్కన ఉండేటప్పుడు పర్లేదు, కానీ అంటే మంచి జోడీస్ పక్కన లేకుండా ఈ రెల్లు ఎక్కువ ఉండడము అంత మంచిది కాదనమాట. అందుగురించి ఏంటంటే ఇప్పుడు 3 పక్కన అంటే ఒకటి పక్కన ఈ రెండు ఉంటే ఉన్నా పర్లేదు. అంటే ఒకటి పక్కన అంటే 21 కాకుండా 12 ఉండేలాగా ఈ రెండు ఉంటే బాగానే ఉంటుంది. అంటే కొన్ని కొన్ని అంటే 3 దగ్గర మళ్ళీ ఈ రెండు ఉంటే బాగుంటుంది, మంచి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని జోడీస్ దగ్గర ఈ రెండు ఉండడం అనేది మంచి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎక్కువ రెండు ఉండడము అంత మంచిది కాదనమాట ఈ మొబైల్ నెంబర్లో. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువ డిప్రెషను, ఎక్కువ అంటే ప్రతిదానికి ఫీల్ అయిపోవడము, ఇలాంటివి ఎక్కువ జరగడము ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి. అలాగే ఇప్పుడు ఈ జోడీ గురించి ఏంటంటే ఇది మంచి జోడీ, పాజిటివ్ జోడీ అని చెప్పుకోవచ్చు అనమాట. కొత్తగా సిమ్ తీసుకుని ఏ ఒక్కరైనా సరే వాళ్ళ మొబైల్లో ఈ జోడీ ఉండేలా చూసుకోవడం కూడా చాలా వరకు మంచిది అనమాట. ఫైనాన్స్ పరంగా అన్ని రకాలుగా వీళ్ళకి మంచి హెల్ప్ చేయడం జరుగుతుందని చెప్పొచ్చు అనమాట. వీళ్ళు బ్యాంకుల్లో, అలాగే ఫైనాన్స్, అలాగే ఇంకా చాలా రియల్ ఎస్టేట్, ఇటువంటి చాలా చాలా రకాల చాలా చాలా రంగాలలో వీళ్ళు బాగా రాణించడం గట్రా కూడా జరుగుతుంది. ఫైనాన్స్ అంటే మనీ కూడా బాగా అంటే జోడీ ఉండే వాళ్ళు ఆకర్షించడము ఇటువంటివి కూడా జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి ఈ జోడీ ఎవరి మొబైల్లో ఉన్నా సరే చాలా వరకు మంచిది. అయితే ప్రతి ఒక్కరూ ఈ వీడియోస్ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇప్పుడు మొబైల్ కొత్తగా సిమ్ తీసుకోవాలి అంటే ఇప్పుడు 10,000, 15,000, 20,000 ఇంకా అంతకు మించి కూడా అమౌంట్ పెట్టవలసి వస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ వీడియోస్ అన్ని ఫాలో అయితే ఏంటంటే ఏ జోడి మంచిది, ఏ జోడి మంచిది కాదు అన్నీ మీకు మీరుగా తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీకు కంపల్సరిగా మీ మొబైల్ సిమ్ ఎలా ఉంది ఏంటనేది తెలుసుకోవడం జరుగుతుంది. కొత్తది తీసుకునేటప్పుడు ఎటువంటిది తీసుకోవాలి అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కటి ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే న్యూమరాలజీ పరంగా names కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది, ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే మీ పేర్లు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఉండొచ్చు కాబట్టి ఆ వీడియోస్ కంపల్సరీగా పాత వీడియోస్ చాలా పెట్టడం జరిగింది, ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.